హాయ్, నమస్తే అండి. Welcome to M D vari vantalu. ఈరోజు అయితే నేను కొత్తిమీర నిల్వ పచ్చడి చేస్తున్నానండి. అదే kothimeera pacchadi అంటారు, కొత్తిమీర కారం అని కూడా అంటారు. అదే ఎలానో మీకు ప్రిపేర్ చేసేటప్పుడు చెప్తాను. ఇది మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. దానికోసం అయితే నేను కొత్తిమీర శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నానండి. చూసారుగా, ఇలా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా ఆరబెట్టుకోండి. కొంచెం కొంచెం తడి ఉన్నా పర్వాలేదు, ఫ్రై చేసుకుంటాం కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు ఇందులో ఇలా కొంచెం కాడ మందంగా ఉన్న వాటన్నిటిని తీసేసుకున్నాను. ఇవి వీటన్నిటిని మనం తీసి పక్కన పెట్టేసుకోవాలండి. కాడ మందంగా ఉండకూడదు. అదే లేతవైతే సన్నగా కట్ చేసుకోవచ్చు. అవి పచ్చళ్ళు ఏంటంటే మగ్గిపోతాయి. ఇలా మందంగా ఉన్న వాటి ఏంటంటే మనకి పచ్చళ్ళు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, అంత బాగు. వీటైతే వీటినైతే పడేయాల్సిన పని లేదు. మనం ఒక పేపర్లో చుట్టేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం రోటి పచ్చడి అవి చేస్తాం కదా, రసము సాంబార్ వాటిలో వేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటాయి. సో ఇప్పుడు మనం ఈ కొత్తిమీర మొత్తాన్ని సన్నగా తరిగేసుకోవాలి. ఇందులో లేతవి కాడలు ఉంటాయి కదా, వాటిని కూడా సన్నగా తరిగేసుకోండి. అవి కూడా మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు, అంటే పచ్చడి వేయించేటప్పుడు అవి కూడా మగ్గిపోతాయి అన్నమాట. ఈ పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి. ఇది రెండు విధాలుగా చేయొచ్చు. ఇప్పుడైతే నేను ఒక పద్ధతి చూపిస్తున్నాను, మరొక వీడియోలో ఇంకో పద్ధతి ఎలా చేసుకోవాలో అది కూడా చూపిస్తాను అన్నమాట. మొత్తాన్ని ఇలా సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది నేను మూడు కప్పులు ఉందండి. నేను తరిగి పెట్టుకున్న కొత్తిమీర మూడు కప్పులు ఉంది. దానికి నేను ఒక ఇరవై రెడ్ చిల్లీ తీసుకున్నాను. శుభ్రంగా తడి క్లాత్ పెట్టి తుడిచి ఆరబెట్టుకున్నాను. దానికోసం నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మనం ఏంటంటే ఈ రెడ్ చిల్లీని మనం ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పుల్లలు లేకుండా తీసేసుకోండి. శుభ్రంగా అంత తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఒక బాండి పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో ఇందా నేను చూపించా కదా రెడ్ చిల్లీ, వాటిని వేసేసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి. మీరు టూ టూ పీసెస్కైనా కట్ చేసి వేసుకోవచ్చండి, ఎలా అయినా పర్వాలేదు. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, కూర రాకుండా ఉంటుంది. ఇవి థర్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఇందులోనే ధనియాలు కూడా నేను చూపించా కదా రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను, వాటిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఇందా నేను చూపించిన చింతపండు అండి, అప్పటికప్పుడు కడిగేసి వెంటనే వేసేయాలి. అలా వేయడం వల్ల ఏంటంటే ఆ వేడికి దాంట్లో చింతపండులో ఉన్న తేమంతా ఆరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే లాస్ట్లో ఒక టే ఒక టీ స్పూన్ అండి, అంటే నేను చూపిస్తున్న చిన్న స్పూన్ కదా, అందుకని ఒక టీ స్పూను జీరా అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని మంట ఆపేసేయండి. ఇవి చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి వీటిని. మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకున్నాక లాస్ట్లో వెల్లుల్లి యాడ్ చేస్తాం. ఇప్పుడు మళ్ళీ అదే బాండిలో నూనె కొంచెం వేసుకోవాలి. చెప్పాక ఈ పచ్చడి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, దాన్ని వేసేసుకొని అయితే మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇది తొందరగానే మగ్గిపోతుందండి.
మీరు కూడా తప్పకుండా చేసుకొని చాలా బాగుంటుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. చూసారా, మనకి వేగిపోయినట్టు అర్థమవుతుంది, స్మెల్ వస్తుందన్నమాట, అప్పుడు అర్థమవుతుంది కదా. చూసారా, కొంచెం ఆయిల్ పడుతుందని నేను కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఏం లేదండి, మనకి పచ్చడి ముద్ద ముద్దగా రావాలి అని చెప్పేసి అనుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, లేదా కొంచెం డ్రైగా రావాలి అనుకుంటే ఆయిల్ తక్కువ వేసుకోవాలి. నేను ఇందాక చెప్పా కదా మీకు కారం అంటారు, పచ్చడి అంటారని, ఇదే అనమాట. ఇప్పుడు మన కొత్తిమీర ఫ్రై అయ్యాక ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్నాం కదా కారం మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. ఒకసారి వేసి బాగా కలుపుకోవాలి. చూసారు, ఈ కన్సిస్టెన్సీ ఉందనుకోండి, ఇలా ఉన్నప్పుడు దీన్ని కొంచెం కారం అనొచ్చు, ఎందుకంటే పెద్దగా అంటే పచ్చడి అనుకోండి నూనె కారిపోతున్నట్టు అట్లా ఉంటుంది కదా. అలా కాకుండా ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి అది పచ్చడి, దీన్ని కారం అని అంటారు, అంతేనండి. వేరియేషన్ పెద్దగా ఏం లేదు దానికి దీనికి. ఓకేనా, మొత్తం కారం అంతా వేసుకొని కొంచెం ఇందులో మనం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలియబెట్టుకోండి. ఇక్కడ తొందరగానే అయిపోతుందండి ఇక్కడ నుంచి, ఎందుకంటే మనం రెడ్ చిల్లీ అన్నిటిని ఆల్రెడీ వీటన్నిటిని వేయించి మిక్సీ పట్టుకున్నాం కదా, తొందరగానే అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో ఇంకో పద్ధతి ఉందని చెప్పాగా, అది కూడా ఇంకో మరొక వీడియోలో చూపిస్తాను. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.